నా తల్లి నీవే, నా తండ్రి నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా
నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడిచిన
నీవు నన్ను విడవనంటివే. నా తల్లి నీవే,
నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా.
లోకము నన్ను నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను చుట్టినా, వ్యాధులు నన్ను చుట్టి కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడవనంటివే. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడవనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా.
ఈ పాపములో పడిపోయి తన ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఎలా పోగొట్టుకుంటున్నారు అంటే, తెలుగులో ఒక పద్యం ఉంది. నీళ్ళలోని చేప నెరమాసకు మాసకు గాలమందు చిక్కి కూలినట్లు ఆశ పుట్టి మనుషుడు డారెత్తి చెడిపోతున్నాడు. నీళ్ళలో చేపలు ఉంటుంది. మనందరూ కూడా ఏం చేస్తాం? గాలంలో ఆ పురుగుని పెట్టి గాలంలో వేస్తాం. ఆ గాలంలో ఉండే ఆ పురుగుకి ఆశపడి ఏం చేస్తుంది? చేప వచ్చి తగులుకొనేసి తన ప్రాణాన్ని పోగొట్టుకుంటుంది. అదే విధంగానే మనిషి కూడా తన ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నాడు. దేని ద్వారా అంటే పాపము ద్వారా. ఈ పాపాన్ని మనం జయించాలి అంటే దేవుడితో మనం ఉండాలి. దేవుడు మన హృదయంలో ఏం చేశాడు అంటే ఒక అల్లారాన్ని ఉంచాడు. అల్లారం తెలుసా మీకు?
మనం నిద్రపోయేటప్పుడు అంటే నేను మా సెల్లులో అలారం పెట్టుకుంటాను, 5 గంటలకు పెడతాను, దాన్ని 3 సార్లు ఆఫ్ చేస్తాను. 3 సార్లు ఆఫ్ చేసి ఆఫ్ చేసి తిరిగి పడుకుంటుంటాను. అంటే ఈ అలారం ఏం చేస్తుందంటే 5 అయింది లేయండి అనేసి మనకి తిరిగి చెప్తా ఉంటుంది. అంటే మన దేవుడు మన హృదయంలో ఒక అలారాన్ని ఉంచాడు. ఏదైనా ఒక తప్పు చేస్తున్నాము అంటే లోపల నుంచి ఒక అలారం ఏం చేస్తుంది తెలుసా? అది చెప్తుంది, ఇది తప్పు చేయబాక, ఇది వద్దు, ఇది చేస్తే నీకు అవమానం వస్తుంది అనేసి మన హృదయంలో ఒక అల్లారం అనేది మోగడం అనేది మనము చూస్తున్నాం. దేవుడు ఎంత అద్భుతమైన తన ఆత్మను మనకిచ్చున్నాడు. ఎలాంటి ఆత్మ అంటే ఇది ఏ తప్పు చేసేటప్పుడు ముందే చెప్తుంది చేయబాక అనేసి. ఇలాంటి సందర్భాలు మీకు అందరికీ కూడా వచ్చిందా? వస్తే గట్టిగా హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. ఏదైనా ఒక తప్పు చేయబోతున్నాము, లేదో పక్కింటి వారిది ఏదైనా దొంగతనం చేస్తున్నాము అంటే మనం ఏం చేస్తాము? భయపడి భయపడి చేస్తుండేటప్పుడు మన మనసు చెప్తుంది, ఇది తప్పు, నువ్వు చేయబాక అనేసి. దేవుడు అలాంటి అల్లారాన్ని మన హృదయంలో ఉంచాడు. హల్లెలూయా. ఈ అల్లారం ఏం చేస్తుందంటే కొద్ది వరకు ఒక 4, ఒక 5, ఒక 50, ఒక 100, 100 పాపాల వరకు అల్లారం కొడుతూ ఉంటుంది. 101 అంటే మన మించిపోతే మనం ఏం చేస్తామంటే, అరే నిండా మునిగినోడికి చలి అందిరా అనేటట్టు పాపంలో బాగా మునిగిపోతే వాడికి ఆ అల్లారం అనేది మోగదు. ఎలా మోగదు అంటే ఇప్పుడు ఉన్న పలానా ఇప్పుడే నేనేం చేస్తానంటే ఈ అబ్బాయి మీద ఒక 5 కేజీల మూట పెడతాను. వాడు ఏం చేస్తాడు, వాడు అయినంత వరకు పెట్టుకొని ఉంటాడు. ఇంకొక 5 కేజీలు పెంచుతాను. ఇప్పుడు ఏమైంది, 10 కేజీలు పెట్టినాను. వాడు ఏం చేస్తాడు, అయ్యయ్యో నువ్వేం చేస్తున్నావో నా మీద మూటలు పెడుతున్నావే అంటాడు. తిరిగి నేనేం చేస్తాను అంటే ఒక 50 కేజీలు పెడతాను అనుకోండి, ఏమవుతుంది, వాడు తట్టుకోలేక వాడు అరస్తాడు, తీసేయండి నా వల్ల కాలేదు అనేసి. సో ఒక ప్రాణంతో ఉండేవాడు వాడి మీద భారము పెడితే, బరువు పెడితే వాడికి తెలుస్తుంది. అదే విధంగానే పాపములో మునిగిపోయిన వాడికి ఆ బరువు పెడితే కూడా తెలియదు. ఎలా తెలియదు అంటే, ఒక చనిపోయిన డెడ్ బాడీ ఉంది, ఒక చనిపోయిన డెడ్ బాడీ ఉంది. ఆ డెడ్ బాడీ పైన మనము కట్టెలు పెడతాము, కృష్ణాలు పోస్తాము, తగలబెడతాము. ఆ డెడ్ బాడీ ఏమైనా అంటుందా, అయ్యో నన్ను కాల్ చేస్తున్నారు నేను లేస్తాను అనేసి లేస్తుందా? లేదు. అంటే చనిపోయింది. అంటే ఓ పాపంలో మునిగి ఆరితేరిన వాడికి ఆ పాపం అనేది ఒక సహజమైపోతుంది, చేస్తూ పోతా ఉంటాడు. కానీ దేవుడు అప్పుడే మన హృదయంలో ఒక అలారం ఉంచాడు. అలారం ఏం చేస్తుందంటే మోగుతూ ఉంటుంది. ఈ అలారం మోగడాన్ని బట్టి మనం ఏం చేయాలంటే అలాంటి తప్పు చేయకూడదు. ఎప్పుడు తప్పు చేయకూడదు అంటే, ఒక తప్పైన పని చేస్తున్నామంటే అది మనకి పాపము. ఆ పాపము ఎక్కడ దారి తీస్తుందంటే మరణానికి దారి తీస్తుంది. అదే ఈ యొక్క వాక్యంలో చెప్తున్నాడు దేవుడు.
పాపము యొక్క జీతము మరణము. హల్లెలూయా. పాపము చేసేవాడు ఖచ్చితంగా వాడు కూలి పొందుతాడు, జీతం పొందుతాడు. ఎలాంటి జీతం అంటే మరణాన్ని పొందుతాడు. కాబట్టి పాపము చేసేవాళ్ళు గుర్తుపెట్టుకోండి, మనము మరణానికి దగ్గరగా వెళ్తున్నాము అనేసి. మనం ఎలా ఉండాలి? ఇక్కడ సామెతలు 14వ అధ్యాయంలో 34వ వచనంలో ఒక మాట ఉంది. నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము పాపము ప్రజలకు అవమానము తెచ్చును. హల్లెలూయా. నీతిగా ఎవరుంటారో వాళ్ళు ఘనతగా ఉంటారంట, వారు గొప్పగా ఉంటారు. నీతిగా నిజాయితీగా నడుచుకుంటే వాళ్ళు ఘనత, వాళ్ళు గొప్పలో ఉంటారు. కానీ ఎవరైతే పాపం చేస్తారో వారు అవమానం పొందుతారు. పాపం చేసేవాడిని మనం పిలిచి గౌరవిస్తామా? గౌరవించము. పాపము చేస్తే చాలు, వాడు ఎన్ని సంవత్సరాలు చేర్చిపెట్టినా మరి అదంతా కూడా ఒక్కసారి పోతుంది. కాబట్టి ఈ యొక్క పాపం ఎలాంటిదంటే అవమానం తెస్తుంది. ఈరోజు మనము వింటున్న ఈ మాటలు దేవుని మాటలు. ఈ మాటల ద్వారా నేను మీకేం చెప్తున్నాను అంటే, పాపాన్ని మనము విడిచిపెడతాము. ఎందుకంటే ఈ పాపము అవమానాన్ని తెస్తుంది. ఒకవేళ మనం బలంగా కీర్తనలు 4వ అధ్యాయము 4వ వచనంలో చూస్తే, భయము నుండి పాపము చేయకుండా మనం కానీ ఉంటే మీరు ఎలా ఉండాలి అంటే, భయము నుండి పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయంలో ధ్యానం చేసుకొని ఊరకుండుడి. మనం ఎలా ఉండాలంటే, పాపం చేస్తే మనకి ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. మనము భయపడి పాపం చేయకుండా ఉంటే మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే ఘనతలో చేరుస్తాడు. హల్లెలూయా. మనకు గొప్ప అంటే మన ఊర్లోనే ఒక గొప్ప పేరుని మనకు దేవుడు దయచేస్తాడు. అదే కీర్తనలు 25వ అధ్యాయంలో 11వ వచనం చూస్తే, యెహోవా నా పాపము బహు ఘోరమైనది, నీ నామం బట్టి దాన్ని క్షమించుము అనేసి మనం కానీ అడిగితే మన దేవుడు ఏం చేస్తాడంటే విడిపిస్తాడు. నాకు కూడా కొన్ని పాపాలు నన్ను వెంటాడుతూ ఉంటుంది. ఈరోజు నేను మామూలుగా సతీష్ కుమార్ అనే ఆయనది మెసేజ్ వింటూ ఉంటాను. ఆ మెసేజ్ వినేటప్పుడు ఈ పాపాలన్నింటినీ కూడా నేను ఎలా జయించాలి, ఇలాంటి పాపాలు నేను ఎలా జయించాలి అంటే, అక్కడి నుంచి నువ్వు దూరంగా వచ్చేయి అని చెప్పిన తర్వాత నేను కొన్ని కార్యంలో నేను ఇంతవరకు ఇలా బాగున్నాను అంటే కారణము దేవుని నమ్ముకొని దేవుడు చెప్పాడు, నువ్వు పాపిస్తులు ఉండే చోట ఉంటే నువ్వు కూడా పాపం చేస్తావు, నువ్వు దూరంగా వచ్చేయి అంటే. ఇప్పుడు నేనేం చేస్తానంటే వాళ్ళు ఎక్కడ దరిదాపుల్లో కూడా ఉండను.
మనము ఎప్పుడైతే మన హృదయాన్ని మనము అనుకోవాలి, దేవా నా ఘోరమైన పాపాన్ని నువ్వు ఎప్పుడు క్షమిస్తావు అనేసి మనం కానీ ఆయన కానీ మొర పెడితే ఆయన మన పాపాలని క్షమిస్తాడు. ఎలా క్షమిస్తాడు? ఆయన తన కుమారుని ఇచ్చడానికి కూడా ఆయన ఏం చేయలేదు, వెనుకాడలేదు. తన కుమారుని మన కొరకు ఇచ్చిన దేవుడు. కాబట్టి మనము ఎప్పుడైతే దేవుడి దగ్గర నా పాపాన్ని, నా ఘోర పాపాన్ని, ఒకవేళ ఘోరమైన పాపం చేస్తుండారా, ఘోరమైన పాపం చేస్తున్నా మమ్మల్ని మన్నించండి అంటే దేవుడు మనల్ని క్షమిస్తాడు. కీర్తనల్లోనే 32వ అధ్యాయంలో 1వ వచనం చూస్తే, తన అతిక్రమములకు పరిహారము నొందువాడు తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందువాడు ధన్యుడు. తన అతిక్రమము మన వల్ల ఒకవేళ ఈ లోకంలో ఇలాదా ఉండాలి అంటే నేను ఇట్టుదా ఉంటాను, నేను తాగుతాను, నేను అక్కడ జగడమాడతాను, నేను ఇక్కడ వేరే వాళ్ళని కొడతాను అనేసి కొడుతూ తిరుగుతుంటే అది సమాజానికి వ్యతిరేకంగా తిరిగేవాళ్ళు. అలా నేను తిరగను, నా అతిక్రమములు నేను ఒప్పుకుంటాను తండ్రి అనేసి ఆయన దగ్గర ఎప్పుడైతే ఒప్పుకుంటామో ఆయన ఏం చేస్తాడంటే మనకి ఆయన తన గొప్ప రక్షణను మనకు కూడా ఆయన దయచేస్తాడు. ఎలా దయచేస్తాడు అంటే, ఆయన ముందే చెప్పాను నేను ఈ యొక్క సామెతలు 14:34లో, నీతి జనములు ఘనతకెక్కుటకు కారణం. మనం నీతిగా ఉందాము. ఎవరైతే నీతిగా ఉంటారో వారు ఘనతకు ఎక్కబడతారు, పాపము చేసేవారు అవమానము నొందుతారు. కాబట్టి మనందరూ కూడా ఈరోజు నుంచి పాపం చేయకుండా ఉందాం. చిన్న చిన్న పాపాలు, పెద్ద పెద్ద పాపాలు మనము దానంతా కూడా చేయకుండా ఉంటామో ఉండమో తెలియదు. కానీ దేవుడి దగ్గరకు వచ్చి మనం కానీ దేవుడి దగ్గర అడిగితే దేవుడు మనకి దయచేస్తాడు. ఆయన అద్భుతాలు చేసే దేవుడు. నేను చాలా పాపాల్లో చిక్కుకొని ఉన్నాను, నేను ఇలానే ఉంటానా తండ్రి అనేసి అడిగితే మొట్టమొదటగా ఒక 2015లో ఒక మా ఇన్ఛార్జ్ సార్ పిలిచారు. నేను పలానా చోటుకి ఖచ్చితంగా వెళ్ళాలి, నువ్వు నా చర్చికి వెళ్ళి ఏం చేయంటే మెసేజ్ ఇవ్వు, అంటే దేవుని గురించి చెప్పు అన్నాడు. నేను పాపిని, నేను ఎట్ట చెప్పేది అని చెప్తే, ఆ రోజు నేను ఎక్కడైతే నేను రాను అని చెప్పానో అది మొదటి మెసేజ్ అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత తిరిగి చూడకుండా ఆ ఇన్ఛార్జ్ సార్ చెప్పారు నాకు, అయ్యా నువ్వు ఇలానే వెనక్కి వెనక్కి వెళ్తా ఉంటే నువ్వేమైపోతావో, వెనక్కి వెళ్తా ఉంటావు, నువ్వు ముందుకు రా. ఇప్పుడు నువ్వు 50% అంటే ఒక 50% నువ్వు పాపం చేయకుండా ఉండవా, నువ్వు వచ్చేయి, ఆ 50% దేవుడు మారుస్తాడు అనేసి తీసుకొని పోయినాడు. తీసుకొని పోయి అక్కడ ఆయన వదిలేసి వెళ్ళిపోయినాడు. నేను మెసేజ్ ఇచ్చేసి వచ్చేసాను. నాలో చాలా మార్పులు వచ్చింది. ఇంకా ఒక పుత్తూరు పట్టణంలో ఒక లూకా సువార్త అంటే బైబిల్లో ఒక క్విజ్ పెట్టినారు. ఆ క్విజ్ ఎలాగైనా నేను గెలవాలి, గెలిచి మా అమ్మకి గిఫ్ట్ తీసేయాలి. ఏం గిఫ్ట్ అంటే అమ్మకి బర్త్డే వస్తూ ఉంది, ఎలాగైనా తీసేయాలనేసి ఆ ఎగ్జామ్కి వెళ్ళినాను. వెళ్తే బాగా మంచిగా లూకా సువార్త ఫుల్గా చదువుకున్నాను, పోయినాను, అక్కడ కూర్చున్నాను, ఎగ్జామ్ రాశాను, ఫస్ట్ నాకే వచ్చింది. హల్లెలూయా.
దాన్ని తెచ్చి మా అమ్మకి ఇచ్చేసాను, అన్నీ చేసేసాను. కానీ ఈ మాటలు, ఈ బైబిల్ మాటలు అన్నీ కూడా నాలో చాలా మార్పులు తెచ్చింది. హల్లెలూయా. మనము కూడా ఈరోజు విన్నాము. ఏం విన్నాము అంటే, నీతిగా ఉంటే ఘనతలో ఉంటాము, పాపం చేస్తే అవమానంలో ఉంటాము. గుర్తు చేసుకునేసి మనందరూ కూడా దేవుని పిలుద్దాం. దేవా, నా ఘోరమైన పాపాన్ని క్షమించండి, నేను చేసిన చిన్న చిన్న పాపాలను క్షమించండి, నేను ఇక మీద చేయను అనేసి దేవుడి దగ్గర అడిగితే దేవుడు మనకు బలాన్ని ఇస్తాడు. అందరూ కూడా తల్ల వంచి ప్రార్థన చేసుకుందామా? దేవా స్తోత్రం తండ్రి, స్తోత్రం అయ్యా. దేవా పాపులము తండ్రి, దేవా మేము పాపులము తండ్రి. దేవా పాపము చేసి తండ్రి, దేవా అనేక మంది తండ్రి మరణాన్ని తండ్రి దేవా ఎత్తుక్కుంటూ వెళుచున్నారు తండ్రి. దేవా పాపులైన మా కొరకు ఈ భూమి మీదకి వచ్చేవే నీకు స్తోత్రములయ్యా. మమ్మల్ని క్షమించుము తండ్రి. దేవా ఇంతవరకు మేము ఏ పాపమైతే చేస్తున్నామో దేవా, మా కళ్ళ ద్వారా, మా నోటి ద్వారా, మా చెవుల ద్వారా, దేవా మా శరీరము ద్వారా దేవా మమ్మల్ని క్షమించండి తండ్రి. అలాంటి పాపాలు ఇక మీదట చేయకుండా ఉండులాగున దేవా నీ యొక్క కాపుదల్లో మమ్మల్ని ఉంచుకోండి అనేసి అందరూ కూడా మొరపెడదామా? దేవా నీ కాపుదల్లో ఉంచుకోండి అయ్యా. నీవే తండ్రి నీ యొక్క రక్షణ కవచము ద్వారా తండ్రి మమ్మల్ని కప్పుము అనేసి అడుగుదామా? దేవా మమ్మల్ని కప్పుము తండ్రి. నీ యొక్క ఆత్మ ద్వారా తండ్రి దేవా మమ్మల్ని శుద్ధులుగా చేయుమయ్యా. ఏ పాపమైతే తండ్రి మమ్మల్ని లాగుతుందో ఆ పాపము నుంచి విడుదల పొందులాగున నీ బలాన్ని దయచేయమయ్యా. ఈరోజు తండ్రి దేవా ఇక్కడికి వచ్చి నీ మాటలు విన్న నీ బిడ్డలను బట్టి దేవా నీకే మొరపెడుచున్నాను తండ్రి. వారు ఏ పాపము చేయుచున్నారో, ఏ పాపము చేశారో, ఏ పాపము చేయబోతున్నారో నీకు తెలుసయ్యా. దేవా వాటన్నిటిలో నుంచి ఈరోజు విడుదలను దయచేయమని వేడుకొనుచున్నాము తండ్రి. విడుదలను దయచేయమయ్యా. నువ్వు విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, దేవా పాపులను ప్రేమించే దేవుడు. ఇదిగో తండ్రి పాపి అయిన మమ్మల్ని ప్రేమించి నీ సువార్తను చాటుటకు తండ్రి దేవా నిన్ను నిలబెట్టేవి నీకు స్తోత్రములు తండ్రి. అదేవిధంగా నీ బిడ్డలందరినీ కూడా తండ్రి దేవా నీ కాపుదల్లో ఉంచుకొని దేవా నీ యొక్క మహోన్నతి నీడలో నడిపించమని వేడుకొనుచున్నాం. నీ కృపలోనే నడిపించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందరికి కూడా స్తోత్రములు.